Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో summer special lassi అనమాట. బయట మనం లస్సీని చల్ల చల్లగా కూల్ కూల్గా తాగుతూ ఉంటాం కదా, ఆ లస్సీని ఇంట్లోనే హైజీనిక్గా మనం ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ lassi చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. దీనికోసం నేను ఇక్కడ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ పెరుగు తీసుకున్నాను. ఈ పెరుగు పుల్లగా లేకుండా కమ్మగా ఫ్రెష్గా ఉండే పెరుగు తీసుకోండి, అప్పుడే మనకి lassi టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ పెరుగుని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ఐస్ క్యూబ్స్ కానీ లేదా ఐస్ వాటర్ని కానీ యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను. తర్వాత ఇందులోకి మీ టేస్ట్కి సరిపడినంత షుగర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ షుగర్ యాడ్ చేశాను. దీని ప్లేస్లో బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను షుగర్ వేసిన వీడియో క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్. షుగర్ ప్లేస్లో బెల్లం కానీ లేదా హనీని కానీ యాడ్ చేసుకోవచ్చండి. ఏది ఉంటే అది మనకు అవైలబుల్గా వేసుకోవచ్చు అనమాట. ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసి మొత్తం బ్లెండ్ చేసుకోండి. బ్లెండ్ చేసుకుంటే మనకి వీడియో క్లిప్లో చూపించిన విధంగా వస్తుంది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ గ్లాస్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మీరు కావాలనుకుంటే దీని మీద క్రీమ్ కానీ లేదా పాల మీద మీగడ వస్తుంది కదా, దాన్ని మిక్సీ జార్లో వేసి బ్లెండ్ చేస్తే మనకి క్రీమ్ లాగా వస్తుంది. దాన్ని కానీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఓన్లీ డ్రై ఫ్రూట్స్తోనే సర్వ్ చేస్తున్నాను. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా summer special lassi అయితే రెడీ అయిపోయింది. మన ఛానల్లో summer special videos చాలానే ఉన్నాయండి. మీరు కావాలనుకుంటే నేను లింక్స్ని కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి.